మృతులలో నుండి ఎలాగు లేపబడినో అలాగునే మనమును నూతన జీవమును పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మము వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. బాప్తిస్మ ద్వారా మనము ఆయన మరణములో పాలివారమైతిమి అన్నాడు. ఆయన సిలువలో మన పాపాల్ని మన పాపాల కొరకు మరణిస్తే ఈరోజు బాప్తిస్మ ద్వారా మన జీవితంలో ఉన్న పాపాల్ని మనం సిలువేయాలి, చంపేసుకోవాలి దురాశలను. అంటాడు కదా బైబుల్ కొలసి పత్రిక మూడు ఐదులో, మీ అవయవాలు అన్నాడు. ఏంటో అవయవాలు చూడండి. కావున భూమి మీదనున్న మీ అవయవములను, అనగా అవయవాలు అంటే కాలో చెయ్యో కన్నో ముక్కో నోరు అనుకున్నారేమో. భూమి మీదనున్న మీ అవయవాలు అన్నాడు. ఏంట అవయవాలు అనంటే జారత్వము, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయండి. ఎలా చంపేయాలి? బాప్తిస్మం ద్వారా చంపేయాలి. ఏం చేయాలి? బాప్తిస్మ ద్వారా చంపేయాలి, వాటిని సిలువేసేయాలి, వాటిని చంపేసేయాలి. ఎంతమంది పిల్లలు ఈ లక్షణాల్ని చంపేసుకున్నారు? ఎంతమంది పిల్లలు ఈ లక్షణాల్ని సిలువేశారు? ఎంతమంది క్రీస్తు సంబంధులు ఈ లక్షణాలను ఈరోజు సిలువ వేసుకుని దేవుని దగ్గరకు వచ్చారు? లేదు, ఈ లక్షణాలన్నీ అలాగే ఉన్నాయి. క్షుణ్ణంగా కంటికి కనబడుతున్నాయి కొంతమంది జీవితంలో, కొంతమంది జీవితంలో రహస్యంగా కంటికి కనబడుతున్నాయి దేవుడికి. అందరి జీవితంలో రహస్య పాపాలు ఉన్నాయి. మరి ఇంకెప్పుడు నీ రహస్య పాపాలను సిలువేస్తావు? ఇంకెప్పుడు నీ రహస్య పాపాలను చంపేస్తావు? ఇంకెప్పుడు దురాశను, నీ ఇచ్చలను క్రీస్తుతో పాటు ఆ సిలువలో నువ్వు బాప్తిసం పొందినప్పుడు ఆయన ఎలా అయితే మరణించాడో మనం బాప్తిసం ద్వారా మరణించి తిరిగి లేస్తున్నాను అన్నప్పుడు నువ్వు నీ పాపాలను చంపేసుకోవాలి కదా. ఏదా మనసేది నీకు? యేసుక్రీస్తుకు కలిగిన మనసు నీలో ఉందా? ఆయన శ్రమ పడ్డాడు, ఆ శ్రమ పడే తత్వం నీలో ఉందా? సువార్తలో ఆయన మన పాపాలను సిలువలో పోసి చంపేశాడు. ఈరోజు నీ పాపాలను చంపుకోగలుగుతున్నావా? చంపుకోగలుగుతున్నావా? మన పాపాలన్నీ అలాగే ఉన్నాయండి. పౌలు భక్తుడు అంటాడు గలతీ పత్రిక రెండు ఇరవైలో అంటాడు, గలతీ పత్రిక రెండు ఇరవై, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను, ప్రైజ్ the lord, నేను కాదు క్రీస్తే నాయందు. చూడండి ప్రియులారా, ఎంత అద్భుతమైన మాట. ఈ మాట చదువుతున్నప్పుడండి పౌలు భక్తుడు ఎంతగా ప్రభుని తన జీవితంలోకి ఆహ్వానించుకున్నారు. తను బాప్తిసం పొందిన తర్వాత తన జీవితాన్ని ప్రభుకు సమర్పించుకున్నారండి సజీవ యాగముగా.
తనలో ఉన్న కోపతాపాలు, తనలో ఉన్న పాప శాపాలను బాప్తిస్మం అనే సిలువలో చంపేశాడండి ఆయన. ఇక నువ్వు జీవించేవాడను నేను కూడా క్రీస్తుతో సిలువ వేయబడ్డాను అంటే అర్థం ఏంటి? సిలువెక్కాడా పౌలు భక్తుడు? మరి ఎలాగా? బాప్తిసము అనేటువంటి కార్యక్రమం ద్వారా చంపేశాడు. నేను చంపేశాను, ఇక నువ్వు జీవించేవాణ్ణి నేను కాదు, క్రీస్తు యేసు సంబంధులు. నువ్వు నిజంగా దేవుని సంబంధం అయితే, నువ్వు దేవుని వారసురాలివి వారసుడు అయితే, నీ యొక్క లక్షణాలు, నీ యొక్క పాప నియమాలు, నీ యొక్క దురాశలను, నీ యొక్క శరీర ఇచ్చలను యేసు నామములో చంపివేయదువుగాక. చంపాలి. చంపకపోతే ఏదో ఒక రోజున అవే నిన్ను చంపేస్తాయి. ఆ శరీర ఇచ్చలను నువ్వు చంపకపోతే ఏదో ఒక రోజు నా శరీర ఇచ్చే నిన్ను చంపేస్తుంది. సంసోను నా శరీర ఇచ్చే చంపేసింది. బిలామును ఆ శరీరేచ్చే డబ్బు చంపేసింది. లోకములో చాలా మంది భక్తులు అర్ధాంతరంగా మరణం అవ్వడానికి లేదా నిత్య నరకాగ్ని గుండానికి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే శరీరేచ్ఛ. ఆ శరీరేచ్ఛ నువ్వు చంపకపోతే ఏదో ఒక రోజు నా శరీరేచ్ఛ నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. కుటుంబాన్ని అల్లరిపాలు చేస్తుంది, ఆత్మీయతను అల్లరిపాలు చేస్తుంది, క్రైస్తవ భక్తి జీవితాన్ని అల్లరిపాలు చేస్తుంది. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, నీ శరీరేచ్ఛను ఈరోజు బాప్తిసం పొందాను అని చెప్పుకుంటున్న నీవు చంపావా? దురాశలను, కామాతురతను, జారత్వాన్ని, విగ్రహారాధనైన ధనాపేక్షను నువ్వు చంపేశావా? అవి నీలో సజీవంగా ఇంకా ఉన్నప్పుడు నువ్వు క్రీస్తు సంబంధం ఎట్లా అవుతావు? క్రీస్తు నీలో ఎలా జీవిస్తాడు? మరి ఆ మనసు మనం కూడా పొందాలి కదండి. పౌలు భక్తుడు అంటున్నాడు, నేను జీవించే జీవితం యొక్క ప్రభు కొరకే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను. అందుకే చెప్పాడు కొరింథీ రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం. ప్రియమైన దేవుని పిల్లలారా, జీవించువారు ఎవరో బాప్తిసము పొంది జీవించువారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొందిన తిరిగి లేచిన వాడైనా జీవించాలి. Praise the lord. ఎవరి కొరకు జీవించాలి? మన కొరకు మరణించి మన కొరకు మృతి పొంది తిరిగి లేచిన యేసుక్రీస్తు కొరకు మనం. ఎంతమంది పిల్లలు దేవుని కొరకు జీవిస్తున్నారండి? నా భర్త కొరకు, నా భార్య కొరకు, నా పిల్లల కొరకు, లోకంలో ఉన్న వాటి కొరకు జీవిస్తున్నాను అనే క్రైస్తవులు ఎంతోమంది ఉన్నారు. కానీ పౌలు భక్తుల్లాగా నేను క్రీస్తు కొరకు జీవిస్తున్నాను అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ జీవితం ప్రభు ఇచ్చాడండి. నాశనమైపోయి పతనమైపోతున్న ఈ జీవితాన్ని ప్రభు బ్రతికించాడండి. ఈ జీవితం దేవుని దండని దేవుని కొరకు తమ జీవితాన్ని అంకితం చేసిన వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారు? మీ జీవితాన్ని ప్రభు కొరకు అంకితం చేసినటువంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు? స్త్రీలు లేరా? ఫీబే లేదా? తన జీవితాన్ని ప్రభు కొరకు అంకితం చేయలేదా ఫీబే? తబితా లేదా? తన జీవితాన్ని ప్రభు కొరకు అంకితం చేయలేదా?
ఏమ్మా అన్న అనే స్త్రీ లేదా? తన జీవితాన్ని భర్త చచ్చిపోయి ఎనిమిది సంవత్సరాలు కాపురం చేసిన ఆ తల్లి తన జీవితాన్ని ప్రభు కొరకు అంకితం చేసుకోలేదా? ఎంతమంది స్త్రీలు లేరు బైబిల్ గ్రంథంలో తమ జీవితాన్ని ప్రభుకు అప్పగించుకున్న వాళ్ళు? ఈరోజు యేసే నమ్ముకున్నానన్న పేరే తప్ప నీ జీవితంలో ప్రభుకి ఎంత చోటు కూడా. కారణం ఏంటో చెప్పనా? మన మనసు మారలే. అట్టి మనసును మీరు కూడా ఆయుధంగా, అదే మనసు మనలో ఉండుంటే మనము మన శరీరం ద్వారా కూడా క్రీస్తు కొరకు ఎంతో కొంత శ్రమ పడేవాళ్ళమండి. సుఖపెట్టేసుకుంటున్నారండి ఈరోజు శరీరాన్ని చాలామంది. ప్రార్థన అంటే, సువార్త అంటే, దేవుని పని అంటే సుఖపడ్డానికే చూస్తున్నారు తప్ప కష్టపడ్డానికి చూసేవాళ్ళు ఎవరు లేరండి ఈ రోజున. నువ్వు దేవుని కొరకు ఎంత కష్టపడతావో అంత సుఖాన్ని అనుభవిస్తావు. ఈ లోకములో ఎంత సుఖపడతావో రేపొద్దున అంత కష్టాన్ని అనుభవిస్తావు. ఈ శరీరం ప్రభు కొరకు కష్టపడాలండి. దీన్ని తిని పెంచేసి పెంచేసుకుని పెంచేసుకుని దీన్ని సుఖపెట్టేసుకుని ఏం చేద్దామని రేపొద్దున్న బాధ అనిపిస్తావు. రే అలాగని నేను తినొద్దు అంటలే. ఏంటంటే పాస్టర్ గారు తినొద్దు అంటారా మమ్మల్ని అనట్లేదండి. తిను, చక్కగా నీ శరీరం కాపాడు. కానీ ఈ శరీరాన్ని ఇచ్చిన దేవుని కొరకు ఎంతైనా కొంతైనా ఏదో ఒక పని నువ్వు చేయగలుగుతున్నావా? పౌలు భక్తుడు అంటాడు, ఈ శరీరం ద్వారా క్రీస్తు సంఘములో ఉన్న కొదువులు నేను తీర్చడానికి నా శరీరాన్ని అప్పగించుకున్నాను అంటాడు కొలస్సీ పత్రికలో. నువ్వు ఎంతవరకు నీ శరీరాన్ని అప్పగించుకుంటున్నావు? దేవుని పని చేయవలసినటువంటి వ్యక్తులే, బాప్తిస్మం పొందిన వ్యక్తులే, సువార్త ప్రకటించవలసినటువంటి భారం ఉన్న వ్యక్తులే ఈరోజు శరీరాన్ని పోషించుకుంటున్నారు తప్ప కష్టపడే వాళ్ళు ఎవరు లేరండి. దేవుని కొరకు తమ శరీరాల్ని కష్టపడే వాళ్ళు ఎవరు లేరండి. ఇది వరకు కాలం, గత ఇరవై సంవత్సరాల క్రిత కాలంలో కాలి నడకన వెళ్ళి ఇంటింటికి తిరిగి, ఏమంటే వీధి వీధి తిరిగి కనిపించిన వాళ్ళందరికీ కూడా, అడిగిన వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు గురించినటువంటి చెప్పినటువంటి దాఖలాలు మనం గత కాలాల్లో చూస్తున్నాం. ఈరోజు అలా చెప్పే వాళ్ళు ఎవ్వరూ లేరు. అలా చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఇదివరకు రోజుల్లో సమరయ స్త్రీ అంటండి ఊరు ఊరంతా వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పిందంటండి. ఇదివరకు రోజుల్లో అంటండి పనికి వెళ్ళిన వాళ్ళు, ఏమండి ఉద్యోగాలకు వెళ్ళి వెళ్ళిన వాళ్ళు యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పేటటువంటి వాళ్ళు అంటండి. ఈ రోజుల్లో ఎవరున్నారని అలా చెప్పేవాళ్ళు? పనికి వెళ్తే చాలు ఆ ఇంటి వాళ్ళ గురించి, ఈ ఇంటి వాళ్ళ గురించి, పాస్టర్ గారి గురించో పాస్టమ్మ గారి గురించో, లేకపోతే ఆ పక్క విశ్వాస గురించి ఈ పక్క విశ్వాస గురించో చెప్పుకుంటున్నారు తప్ప వాళ్ళ గురించి చెప్తే ఎవరు మారతారండి? యేసుక్రీస్తు గురించి చెప్పండి, ప్రభు గురించి చెప్పండి, ప్రభు మార్గాల గురించి చెప్పండి. ఈ రోజులు అలా చెప్పే వాళ్ళు ఎవరున్నారండి? పోయిన వారం యేసని చెప్పాడు, తాడిచర్ల నుంచి ఒక పెద్ద ఆవిడ పనికొచ్చిందంట మొక్కజొన్న పొత్తులు ఇరుతాకి, పెద్ద వయసు ఆవిడ. ఈయన పనికి వెళ్తే ఆవిడ అడిగిందంట, బాబు నువ్వు ప్రార్థనకి వెళ్తావా అని అడిగిందంట. వెళ్తానండి అన్నాడు.
ఓకే మంచిదైతే. ఎందుకండి అంటే ఒకవేళ ఒకవేళ వెళ్ళట్లేదేమోనని అడిగాను నాయన. యేసుక్రీస్తు ప్రభువారు మంచి దేవుడయ్యా, యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకుంటే కుటుంబంలో సమాధానం ఉంటుంది, జీవితంలో నెమ్మ నెమ్మది ఉంటుంది, పిల్లలు మారతారు, భవిష్యత్తులు మారతాయి, పరలోకం వెళ్తాం బాబు, అందుకే మాట చెప్దామని నేను అడిగానయ్యా అని అందంట. Praise the lord. ఎవరున్నారు ఈరోజు అలా చెప్పేటటువంటి వ్యక్తులు? ఈ శరీరం ఒకప్పుడు మరణించవలసిన ఈ శరీరాన్ని ప్రభు జీవింపజేశాడు. అవునా? మనం అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారిగా ఉండగా, అవునండి, చచ్చిన స్థితిలో ఉన్న ఈ శరీరాన్ని ప్రభు బ్రతికించాడు. బ్రతుకుతున్న ఈ శరీరం ప్రభు కొరకు బ్రతికేదిగా ఉండాలి. ఆ మనస్సు మనలో ఉందా? క్రీస్తు శ్రమ పడినట్లు నువ్వు శ్రమ పడుతున్నావా? క్రీస్తు అనేకుల కొరకు జీవించినట్లు నువ్వు ప్రభు కొరకు జీవిస్తున్నావా? ఎలా బ్రతుకుతున్నావు? ఆ మనసు నీలో ఉందా అని ప్రభు అడుగుతున్నాడు ఈరోజు. రొట్టె రసం తినేసి వెళ్ళిపోవడం కాదు ప్రియులారా, ఆ మనసు నీకుందా? సువార్త ప్రకటించారు యేసుక్రీస్తు ప్రభువారు, అనేకులకు బ్రతక కష్టాన్ని అనుభవించారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ మనసు నీకుందా? శ్రమ పడుతున్నావా ప్రభు కొరకు? నీ జీవితాన్ని ప్రభుకు అప్పగించుకున్నావా లేదా? ప్రేమైన దేవుని బిడ్డ, ఆలోచన చేయి. నీ మనసు మారాలి. ఏం మారాలమ్మా? బాప్తిస్మం ద్వారా. అందుకే బైబిల్లో ఎంత చక్కగా చెప్పాడంటే, మనిషి మార్పు కాదు, మనసు మారాలి. ఈరోజు చాలా మంది హైందవులైనటువంటి సహోదరులు ఏమంటున్నారు చెప్పనా? మత మార్పిడి, మత ప్రచారము అని అంటున్నారు. మత మార్పిడి, మత ప్రచారము అని అంటున్నారు. వాస్తవానికి బైబిల్లో యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ మతము మతాన్ని మార్చండి అని చెప్పలేదండి. యూదులను ఏమని తిట్టాడో తెలుసా అయినా? మీ మతములో ఒకరిని కలుపుకోవడానికి భూమి ఆకాశాలను కూడా చుట్టి మీరు వస్తారయ్యా అని తిట్టాడు వాళ్ళని. యేసుక్రీస్తు ప్రభువారు మతాన్ని మార్చమనలా, మనిషిని మార్చమనలా, మనస్సును మార్చుకోమన్నారు. మనసు మారితేనే మనిషి మారతాడండి. ఈరోజు మనసు మారలేదు కాబట్టి మనుషులు మారట్లేదు. మనం అంటా ఉంటాం ఒక మాట, వాడు మనిషి మంచోడే కానండి, వాడు బుద్ధే. ఒక మాట చెప్పిన ప్రియులారా, ఆడు మనసు మంచిదైతేనే మనిషి మంచోడవుతాడు. మనస్సులో మంచితనము లేనోడు ఎప్పటికైనా వాడు చెడ్డోడే. మనస్సును అదుపులో పెట్టుకోలేని ఎప్పుడైనా తన శరీరంతో పాపం చేస్తాడు. మనసు మంచిదైన వ్యక్తి తన దేహాన్ని కాపాడుకుంటాడు. అందుకే యేసయ్య చెప్పాడు, మనిషిని కాదు మార్చేది, మనస్సును మార్చండి. ఏం మార్చండి? అంతటా అప్పటి నుండి ఆయన పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. అంతటా అందరూ మారండి అన్నారా? అందరూ మారు మనసు పొందండి అన్నారా? మనసు మార్చుకోండి, మనస్సు మార్చుకోండి. ఈ రోజు నీ మనసు మారలేదు కాబట్టే నీ శరీరంతో ఇంకా పాపాన్ని చేస్తున్నావు. నీ మనసులో దేవునికి చోటు లేదు కాబట్టే ఇంకా నీ శరీరంలో శరీరేచ్ఛ ఉంది.
భోగేచ్ఛలున్నాయి, జారత్వం ఉంది, కామాతురత ఉంది, లోకములో ఉన్న ధనాపేక్ష ఇంకా నీ శరీరాన్ని ఏలుతుంది అంటే బాప్తిసం పొందిన తర్వాత కూడా నీ మనసు మారలేదు. అందుకే నీ శరీరాన్ని ఇంకా లోకం ఏలుతూ ఉంది. ప్రేమైన దేవుని బిడ్డ, అందుకు మనసు మారాలి. ఏం మారాలి? మనసు మారాలి. అక్కడ చెప్పాడు పేతురు పత్రిక, రండి చదువుదాం మాట. నాలుగు ఎక్కడి నుంచి చదువురా? శరీర విషయములో శ్రమ పడిన వారు శరీరమందు జీవించు ఇక మీదట కాలము మనుజాశాలను అనుసరించి కాక నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగానే నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీ ఉండదంట. Praise the lord. చూసారండి, క్రీస్తులాగా ఎవరైతే తమ శరీరంతో సువార్త కొరకు, ఇతరులను మార్చడం కొరకు, దేవుని పని చేయడం కొరకు ఎవరైతే ఈ శరీరం ద్వారా శ్రమ పడతారో వారంట తమ శరీరం ద్వారా ఎలాంటి పాపాన్ని చేయరంటండి. మనుషాజాసలను అనుసరించి నడిచేవారుగా ఉండరంటండి. అలా నడుచుకుంటారని చెప్పాడండి. Praise the lord. మరి మనం ఇంకా మనుషుల ఆలోచనలను, ఆశలను అనుసరించి నడుచుకుంటున్నామంటే మన మనసు, చాలామంది మనసులో ఏముందో తెలిసి ఇప్పటికీ కూడా చదువుదామా బైబిల్ గ్రంథంలో రోమపత్రిక ఒకటి ఇరవై ఎనిమిది, వాళ్ళ మనసులోనంట దేవుడికి చోటే లేదు. వారు ప్రకృతి సంబంధులు, ఆత్మ లేని వాళ్ళు. వారి మనసులో దేవునికి చోటు. చూసారండి, యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఇంటికి వెళ్ళి అడిగారు, స్థలమీయుడి, నక్కలకు బొరియలకు తలవాల్చుకున్నట్టుకు స్థలం ఉన్నది కానీ, బొరియలున్నాయి కానీ మనిషి కుమారుడు తలవాల్చుకున్నట్టుకు కొంతైనను స్థలము. అంటే ఈరోజు మన మనస్సులో, మన హృదయములో దేవునికి ఎంతైనా చోటుందా? మనసు నిండా లోకాన్ని నింపేసుకున్నాం, మనసు నిండా లోకాశలు నింపేసుకున్నాం, మనసు నిండా శరీరాశలు నింపేసుకున్నావు కదా. మనసులో ఎంతైనా దేవుడికి చోటుందా ప్రియమైన దేవుని బిడ్డ? దేవునికి చోటు ఇవ్వని వాళ్ళంటండి ప్రకృతి సంబంధులు. బాప్తిసం పొందారంటండి, రక్షణ పొందారంటండి, ప్రభులోకి వస్తున్నారండి, రొట్టె రసము యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తము తిని త్రాగుతున్నారండి. కానీ మనసులో ఎవరికి చోటు లేదు. ఒకవేళ అలాంటి స్వభావం నీలో ఉందేమో, ఈరోజే యేసు నామములో విడిచిపెట్టుదువుగాక. నీ మనసులో యేసయ్యకు చోటి, నీ మనసులో యేసయ్యకు చోటిస్తే నీ జీవితానికి దేవుడు మనశ్శాంతినిచ్చునుగాక. నీ మనసులో యేసయ్యకు చోటి. అక్కడ అంటాడు ఎఫెసీ పత్రిక నాలుగు పద్దెనిమిదిలో మాట అంటాడండి. నాలుగు పద్దెనిమిది, వారైతే అంధకార మనస్సు గలవారే, తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారే తమ మనసునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకునే వారిగా ఉన్నారు. చాలామంది మనసు ఎలా చేయమంటే అలా చేస్తున్నారు, మనసును అదుపులో పెట్టుకోలేకపోతున్నారు. యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్న వాళ్ళు తమ మనసును అదుపులో పెట్టుకోవాలి. ఆశా నిగ్రహం ఏముండాలి? ఆశా నిగ్రహం ఉండాలి. యోసేపు గారి లాగా కంటికి కనిపించిన దాన్ని ముట్టుకోకూడదు, మనస్సును అదుపులో పెట్టుకోవాలి. ఎలీషా ముందు వెండి బంగారాలు దుస్తులు ఎన్నో కంటికి కనబడ్డాయి, కానీ తన మనసులో వాటికి చోటేమీ. కానీ పక్కనే ఉన్నాడు, తనతోనే ఉన్నాడు, ఆయనతోనే నడిచాడు, ఆయన వాక్యాలు ఎన్నో విన్నాడు, కానీ తన మనసు అదుపులో పెట్టుకోలేని గేహాజీ ఏమయ్యాడు? కుష్టి రోగాన్ని అన్నీ నాకు కావాలి అనుకున్నాడు, అన్నీ తెచ్చుకున్నాడు, కానీ అన్నిటితో పాటు కుష్టి రోగాన్ని కూడా మనస్సును అదుపులో పెట్టుకోవాలండి. మనస్సును హృదయ కాఠిన్యం వలన మనసులో దేవునికి చోటు ఇవ్వలేని పరిస్థితులు ఈరోజు చాలా మందిలో ఉండిపోయిన ప్రేమైన దేవుని పిల్లలారా. కాబట్టి మనం ఏం చేయాలంటే మన మనస్సులో దేవునికి చోటిచ్చేవారిగా ఉండాలి. అందుకే అంటాడు ప్రేమైన దేవుని పిల్లలారా, చదువుదాం బైబిల్ గ్రంథం తెరిచి ఒక మాట, కొలసి పత్రిక మూడు రెండు, కొలసి పత్రిక మూడు రెండు. బాప్తిసం పొందిన వాళ్ళు, యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకూడదు. యేసుక్రీస్తు సంబంధులు. నువ్వు శరీర సంబంధివా సాతాను సంబంధివా అని ముందే అడిగాను నేను. నువ్వు సాతాను సంబంధివి, శరీర సంబంధివి అయితే నీ మనసు ఎప్పుడు ఎక్కడ ఉంటుంది? ఈ లోకంలో ఉన్న వాటి మీదే ఉంటుంది నీ మనసు. కానీ నువ్వు క్రీస్తు సంబంధమైతే నీ మనసు ఎప్పుడు పైనున్న వాటి మీదే ఉంటుంది. పైనున్నది ఎవరో యేసయ్య ఉన్నాడు, ఆయన మీదే నీ మనసు ఉంటుంది. పైన ఎవరున్నారు? మన పైన పరలోకంలో ఉన్నాడు, ఆయన మీదే నీ మనసు ఉండాలి. కానీ మన మనసు దేవుడి మీద లేదు, పైన ఆయన మీద లేదు, పరలోకం మీద లేదు, ఈ లోకం మీద ఉంది. అందుకే మొదట ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని వెతకండి, విని వెంటనే అన్ని ప్రభు మీకు ఇస్తాడు ఇస్తాడు. మన మనస్సు దేవుడి మీద ఉండాలి, మన మనసు దేవుడి మీద ఉండాలి. రోమపత్రికలో కూడా అంటాడు ఎనిమిది ఐదు, శరీరానుసారులు శరీర విషయాల మీద మనసు నుంచుతారు, ఆత్మానుసారులు ఆత్మీయమైన విషయాల మీద మనసు నుంచుతారు. శరీరానుసారమైన మనసు మరణం, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరానుసారులు శరీర విషయాల మీద, మరి మీ శరీరం బాప్తిసం ద్వారా ఏ ఏమవ్వాలని చెప్పాడు దేవుడు?
మీ శరీరము బాప్తిస్మ ద్వారా మీ అవయవాలు అంటే జారత్వము, కామాతురత, పాపము, ధనాపేక్ష, విగ్రహారాధన అనబడినటువంటి మీ శరీరమైన అవయవాలు బాప్తిస్మ ద్వారా ఏమవ్వాలి? చంపబడాలి, చంపబడాలి, విడిచిపెట్టబడాలి. శరీరానుసారంగా మనం బ్రతకూడదు. శరీరానుసారులు అంటే అర్థం ఏంటంటే బాప్తిస్మ పొందినా కానీ వాళ్ళ మనసులో శరీరానుసారమైనటువంటి వాటి మీద దృష్టిని పెట్టిన వాళ్ళంటండి. శరీరానుసారమైన మనస్సు మరణం, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. ఆత్మానుసారులు ఎప్పుడంటే ఆత్మ విషయముల మీద దృష్టిని పెడతారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మన మనస్సు మారాలి. క్రీస్తు శరీరమందు శ్రమపడెను, అలాగే మనము కూడా శరీరమందు శ్రమ పడాలి. అట్టి మనసును మీరు కూడా ఆయుధముగా, ఆయుధం అంటే ఏంటి చెప్పన, మనం అవసరతలో ఉపయోగించుకున్నటువంటి ఒక వస్తువు. మన ప్రాణహాని జరిగేటప్పుడు, ఏదైనా డేంజర్ మన మీదకి వచ్చినప్పుడు, అపాయం మన మీదకి వచ్చినప్పుడు ఉపయోగించుకున్న ఒక వస్తువు, దాన్ని మనం వాడతాం కదా. అలాగే శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, సాతాను మనం ఎదురిస్తూ ఉన్నప్పుడు దేవుని మనస్సును, దేవుడి మన మన హృదయంలో దేవుడికి చోటిచ్చి అట్టి మనస్సును మనం కూడా ఆయుధంగా ధరించుంటే ఎవ్వడు మనల్ని ఏమీ కూడా చేయలేడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవ్వరు మనల్ని ఏమీ చేయలేరు. మనం అలా నడుచుకునే వారిగా ఉండాలని చెప్తున్నాడండి. అందుకే ఒక మాట గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదహారు వచనంలో మనం ఒక మాట చదవగలిగితే ప్రియమైన దేవుని పిల్లలారా, గలతీ పత్రిక ఐదు పదహారు, నేను చెప్పినది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. మీరు ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీరేచ్ఛను నెరవేర్చరు. ఆత్మకు శరీరానికి ఏం జరుగుతుందని చెప్పాడు? యుద్ధం, పోరాటం, పోరాటం జరుగుతుంది. మనం ఆత్మానుసారంగా నడుస్తూ ఉంటే శరీరాశను మనం నెరవేర్చేవారిగా. శరీరాశ ఏంటి? మీరు ఇంకా లోకానుసారమైన వ్యక్తులుగా ఉన్నారా? కొరింథీ పత్రిక మూడు మూడులో ఒక మాట అంటాడు పౌలు భక్తుడు, కలహాలు, అసూయలు, గొడవలు మీలో ఉండగా మీరు ఇంకా శరీరానుసారులే తప్ప ఆత్మానుసారులు ఎలా అవుతారు? ఇంకా గొడవలు పడుతున్నారు మీరు, ఇంకా కలహాలు ఉన్నాయి మీలో, ఇంకా దెబ్బలాట్లాడుకుంటున్నారు మీరు, ఇంకా బూతులు మాట్లాడుతున్నారు మీరు, ఇంకా తిట్లు తిడుతున్నారు మీరు, ఇంకా లోకానుసారమైన వ్యక్తులుగా నడుస్తుంటే మీరు శరీరానుసారులు తప్ప ఆత్మానుసారులు ఎలా అవుతారు? ప్రియమైన దేవుని పిల్లలారా, మనం దేవుని నమ్మిన తర్వాత ఆత్మానుసారులుగానే ఉండాలి తప్ప శరీరానుసారులుగా. ఒకవేళ ఆత్మానుసారంగా నడవలేకపోతున్నావేమో, ప్రభుని అడుగయ్యా, నాకు సహాయం దయచే ప్రభువా, ఆత్మానుసారంగా నీలో నడిచేటువంటి తరుణాన్ని నాకు దయచేయండి. ఇక మీదట నడిచే వాళ్ళంటండి ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఎఫెసీ నాలుగు పదిహేడులో అంటాడు, అన్యజనులు నడుచుకున్నట్లుగా మీరు ఇక మీదట నడుచుకోకూడదు, దేవుణ్ణి పోలి నడుచుకునే వారిగా మీరు. ఎఫెసీ ఐదు ఒకటిలో అంటాడు, మీరు దేవుణ్ణి పోలి నడుచుకోవాలి. యేసు క్రీస్తు ప్రభువారు ఎలా అయితే నడుచుకున్నారో, ఆయన ఎలా అయితే నడిచాడో మనము కూడా అలా నడవబద్ధులమై. మొదటి పేతురు రెండు ఇరవై ఒకటి, క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లుగా మీకు మాదిరి ఉంచిపోయెను. Praise the lord. మనం ఆయన అడుగు జాడల యందు నడుచుకోవాలనంట క్రీస్తు మన కొరకు శ్రమపడి మనకు ఒక మాదిరిని ఉంచి వెళ్ళిపోయాడు. ఇక మనం చూడాల్సింది విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూడాలి, యేసులో నడవాలి, ఆయన అడుగు జాడల్లో నడవాలి. ఆయన మనకేమైతే నేర్పించాడో వాటిలోనే మనం నడవాలి తప్ప అన్యజనులు నడుచుకున్నట్లుగా మనం ఇక మీదట నడుచుకునే వారిగా ఉండకూడదు. అక్కడే చెప్పాడు పేతురు నాలుగు మూడో వచనం అన్నాడు, పోకిరి చేష్టలను, దురాశలను, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలను, త్రాగుబోతుల విందులను, చెయ్యదగిన విగ్రహ పూజలను మొదలైన వాటి యందు నడుచుకున్నట్టుకు గతించిన కాలమిక. ఇంతకు ముందు అలా నడిచావేమో, బాప్తీసం పొందిన తర్వాత ఇక నువ్వు అలాగా నడవకూడదు. తాగుబోతుల విందులు, విగ్రహారాధన, ఏమండి వ్యభిచారము, దురాశలు, పోకిరి చేష్టలు, ఇవన్నీ మానేయాలండి దేవుని పిల్లలు. అవన్నీ వదిలేసుకోవాలండి. మానుకోలేదు అని అంటే అయోగ్యముగా ఎవరైతే ప్రభు శరీరంలో అడుగు పెడతారో, ఎవరైతే అయోగ్యముగా తింటారో వారు బలహీనులైపోతారు. వారికి సమాధానం ఉండదు, వాళ్ళకి ఆరోగ్యం ఉండదు, వాళ్ళకు నెమ్మది ఉండదు అని ప్రభు చెప్పాడు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ప్రేమించి చెప్తున్నాను, మనం యోగ్యులుగా ఉండాలి, అర్హులుగా ఉండాలి. అంటే క్రీస్తు ఎలా అయితే శ్రమపడి తన అడుగు జాడలు ఎంత మనం నడుచుకోమన్నాడు, మనము కూడా మన శరీరం అందు శ్రమ పడాలి, శ్రమ పడాలి. ఈ శరీరం ఎవరి కొరకు శ్రమ పడాలమ్మా? చచ్చేదాకా నీ పిల్లల కొరకు, నీ భర్త కొరకు, నీ భార్య కొరకు శ్రమ పడటమే సరిపోతుంది నీకు. ఇంకా నిన్ను బ్రతికించిన దేవుని కొరకు ఎప్పుడు శ్రమ పడతావు? పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి, మన వాళ్ళకి మనవరాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేసి అప్పుడు శ్రమ పడతానండి అంటే నీ దేహం సహకరిస్తుందా నీకు? అప్పుడు ఎంత దూరం నడవగలవు, ఎంత పాట పాడగలవు, ఎంత సువార్త చెప్పగలవు, ఎంత ప్రార్థన చేయగలవు, ఏం చేయగలవు నువ్వు? ఆలోచించేయి. వయసు ఉండగానే, ఆరోగ్యం ఉండగానే, బలం ఉండంగానే, బ్రతుకుండంగానే ప్రభు నిన్ను బ్రతికించాడు కాబట్టి ఈ దేహముతో దేవుని కొరకు ఎంతైనా కొంతైనా శ్రమ పడడానికి ఇష్టపడు. శరీరము ఎలాగంట, మీరు రక్తము కారునంతగా ఇంకా పోరాటము చేయలేదు అంటాడు హెబ్రీ పత్రికలో. మనం రక్తము కారునంతగా పోరాటం చేయలేకపోయామో కానీ కనీసం చెమట బిందువు కారెంతగానైనా పోరాటాన్ని మనం చేయాలి ప్రభువులు. అంతగానైనా మనం శ్రమ పడేవారిగా ఉండాలి. ప్రియులారా, ఈ రోజు నుంచి అయినా మనం అన్యజనుల ఇష్టాన్ని కాదు, ఏమంటే ఎవరో నడిచినట్లుగా కాదు, మన ప్రభు ఎలా నడిచాడో అలాగే నడుచుకునేవారిగా ఉందాం. ఈ శరీరము, ఈ రక్తము, ఇప్పుడు నువ్వు తిని త్రాగే శరీర రక్తము ఎవరి కొరకు శ్రమ పడ్డదంటే మనందరి కొరకు శ్రమ పడ్డది. ఆయన ఎక్కడ సుఖంగా లేడు. సువార్తలో శ్రమ పడ్డాడు, సిలువలో మన కొరకు శ్రమ పడ్డాడు. నీవు కూడా బాప్తిసం పొందిన తర్వాత దేవుని సువార్తను ప్రకటించడానికి శ్రమ పడాలి. అనేకులను మార్చడానికి, నీ దేహంలో ఉన్న పాపాన్ని చంపుకోవడానికి నువ్వు శ్రమ పడాలి. దాన్ని సిలువలో ఆయన ఎలా అయితే చంపేశాడో మనము కూడా బాప్తిసం ద్వారా చంపుకోవాలి. ఒకవేళ ఇంకా చంపుకోలేదేమో ప్రభుని అడుగు, నేను తప్పు చేశాను ప్రభువా, నేను ఇంకా బాప్తిసం పొందనన్న పేరే కానీ శరీరేచ్ఛలు నాలో ఉండిపోయినాయి ప్రభువా, వాటిని ఈరోజు నీ శరీరం నీ రక్తం తిని త్రాగుతూ ఉండగా చంపేసుకుంటాను ప్రభువా, నాకు సహాయం చేయవా అని అడుగు. నా ప్రభువు నిన్ను క్షమించునుగాక. ఈ మాటను దేవుడు దీవించునుగాక. Praise the lord. అందరము లేచి నిలబడదాం.